కంపెనీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఇన్వెస్టిగేషన్ చేసి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాల పాల్పడటం ద్వారా అనేకమైన నేరాలకు చిట్ ఫండ్ కంపెనీ యాజమాన్యం పాల్పడిందని ఒక కేసును కూడా వివిధ కోర్టుల్లో గుంటూరు ఇంకా వైజాగ్ లాంటి కోర్టులో కేసులు నమోదు చేయడం జరిగింది అవన్నీ అక్కడ రిటర్న్ అయితే మళ్ళీ దాని మీద అప్పీల్కి హైకోర్టులో అప్పీల్ వేయడం జరిగింది అది అప్పీల్ జరుగుతూ ఉన్నది ఈ సందర్భంలో నిన్న రాష్ట్ర ప్రభుత్వం సిఐడి ఆ కేసులన్నింటినీ కూడా విత్డ్రా చేసుకునేటటువంటి ప్రక్రియకు పాల్పడ్డారు ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి రామోజీరావు గారి మీద కేసులు ఉంటే వాటిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని విథ్రా చేసేసుకుని రామోజీరావు గారికి కోర్టు క్లీన్ చిట్ ఇవ్వటం కాదు ప్రభుత్వమే క్లీన్ చిట్ ఇచ్చేటటువంటి పరిస్థితికి రావటం అనేది చాలా అన్యాయమైంది ఒక విధంగా చెప్పాలంటే దిస్ ఈజ్ కాల్డ్ క్విట్ ప్రొకో చంద్రబాబు నాయుడు గారేమో చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి రామోజీరావు గారిని వారి సంస్థల్ని కాపాడి వారి మీద ఏం యాక్షన్ లేకుండా చూసుకుంటాడు రామోజీరావు గారు వారికి ఉన్నటువంటి తాబేదారులు అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం ప్రతిపక్షాల మీద ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కాంగ్రెస్ మీద కక్కే కేరాతలు రాస్తారు మేము చాలా సందర్భాల్లో చెప్పాం చంద్రబాబు నాయుడు గారు వస్తే డీపీటీ ఉండదు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ఉండదు అంతా కూడా డీపీటీ ఉంటుంది దోచుకోవటం పంచుకోవటం తిరుగుకోవటం అనే కార్యక్రమం ఉంటుందని చెప్పాం కానీ ప్రజలు ఎందుకు కొంత పర్సంటేజ్ నమ్మక తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటు వేశారు వాళ్ళు అధికారంలోకి వచ్చారు ఇప్పుడు పథకాలన్నీ పక్కన పెట్టేశారు డీబీటీ పక్కన పెట్టేశారు ఇప్పుడు డీబీటీకి దోచుకో పంచుకో తినుకో అనే కార్యక్రమానికి తెరలేపేటటువంటి సంఘటన ఇది చోటు చేసుకుంది చాలా అన్యూజువల్ బహుశా ఎవరు ఊహించరు ఇక్కడ కొన్ని విషయాలను మీ ద్వారా ప్రజలకు తెలియపరచవలసినటువంటి బాధ్యత మాకుంది ఎందుకంటే రామోజీరావు గారు అంటే ఏదో రాజశేఖర రెడ్డి గారి కోపమనో జగన్మోహన్ రెడ్డి గారి కోపమనో ఆయన మీద కక్ష సాధించటం కోసమే ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తున్నామనేటువంటి వాదనలు కోకర్లుగా వినిపిస్తారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మార్గదర్శి ఫైనాన్స్ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నప్పుడు కూడా అనేకమైన కథనాలు వినిపించే ప్రయత్నం చేశారు మీడియా మీద దాడి అన్నారు రామోజీరావు మీద కక్షతో చేస్తున్నారనేటువంటి మాటలు మాట్లాడారు సరే అదంతా కథ నడిచింది మీ అందరూ చూస్తే దాని విషయం కూడా నేను ప్రస్తావన చేస్తాను అసలు ఏంటి చిట్ ఫండ్ కంపెనీ ఏంటి మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ ఏ విధంగా నడుస్తుంది అసలు ఈ దేశంలో చిట్ ఫండ్ కంపెనీలు ఏ విధంగా నడవాలి నైన్టీన్ ఎయిటీ టూ చట్టం ప్రకారం చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం రిజర్వ్ బ్యాంక్ ఇచ్చేటువంటి చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం చిట్ ఫండ్ కంపెనీ నడవాలి నడిచి తీరాలి నడవకపోతే అవి చట్ట వ్యతిరేకంగా వాటిని డిక్లేర్ చేసి క్లోజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి రామోజీరావు గారు పెట్టినటువంటి మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ అనేది చట్టపరంగా నడుస్తుందా లేదా నడవటం లేదు తరో ఎంక్వైరీ చేసిన తర్వాత సిఐడి అందరినీ విచారించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది సాక్ష్యాధారాలను సేకరించింది చిత్రం ఏంటంటే ఒక చిట్ ఫండ్ కంపెనీ నడిపేటప్పుడు ఒక చిట్టుని మనం ఫ్లోట్ చేసినప్పుడు ఒక కోటి రూపాయల చిట్టుని మనం ఫ్లోట్ చేస్తాం ఫ్లోట్ చేసినప్పుడు దానికి ఒక ప్రత్యేకమైన అకౌంట్ పెట్టాలి ఆ అకౌంట్లో ఈ చిట్టు వసూలు చేసిన డబ్బులు ఆ అకౌంట్లో వేయాలి అక్కడే ఉండాలి తప్ప మరొక అకౌంట్లో వేయటానికి వీలేదు ట్రాన్స్ఫర్ చేయడానికి వీలలేదు ఒక కోటి రూపాయలు చిట్టుకు అలా చేయాలి అలా ఎన్ని చిట్లు ఓపెన్ చేస్తే అన్ని చిట్లుకి అన్ని అకౌంట్స్ ఓపెన్ చేయాలి ఇవన్నీ కూడా అకౌంట్స్లోనే ఉండాలి తప్ప అటు ఇటు మారకూడదు కానీ మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ చేసింది ఏమిటంటే అన్నిటికీ కలిపి ఒకే అకౌంట్ ఎన్ని చీట్లైనా సరే ఒకే అకౌంట్ ఏర్పాటు చేశారు అన్నీ ఆ అకౌంట్లు వేస్తారు ఆ అకౌంట్లో ఉంచుతారా ఉంచరు ఆ బ్రాంచ్లో ఉంచుతారా ఉంచరు అన్ని హైదరాబాద్ షిఫ్ట్ చేస్తారు హైదరాబాద్ షిఫ్ట్ చేసి ఏం చేస్తారు రామోజీరావు గారికి అనే కంపెనీస్ ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఉషా కిరణ్ మూవీస్ రామోజీ ఫిలిం సిటీ డాల్ఫిన్ హోటల్సు ప్రియా ఫుడ్సు ఈనాడు ఈనాడు ఇక్కడే కాదు చాలా రాష్ట్రాల్లో కూడా ఉంది ఇలా దేనర్ సో మెనీ కంపెనీస్ సో చాలా వ్యాపారాలు ఉన్నాయి రామోజీరావు గారికి ఈ డబ్బులన్నీ అన్ని తీసుకెళ్ళి దానిలో పెట్టుబడి పెడతారు మ్యూచువల్ ఫండ్స్లో పెడతారు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు దాని మీద వచ్చినటువంటి ఆదాయంతో పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మిస్తారు రామోజీరావు గారు నిర్మించిన మొత్తం సామ్రాజ్యమంతా కూడా ఆయన పెట్టుబడితో కాదు డిపాజిట్లు సేకరణ చట్ట వ్యతిరేకమైన డిపాజిట్ల సేకరణ చట్ట వ్యతిరేకమైన చిట్ ఫండ్ కంపెనీలలో పెట్టిన పెట్టుబడులు వీటన్నిటితో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు రామోజీరావు గారు ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి అంశం దీని మీద అనేక కంప్లైంట్స్ వచ్చాయి సిఐడి విచారించింది చివరికి రామోజీరావు గారిని కూడా విచారించడం జరిగింది మీ అందరికీ తెలుసు అదేవిధంగా వారి కోడలి గారిని ఎవరైతే చిట్ ఫండ్ కంపెనీ యాజమాన్యలు ఉన్నారో ఆమెను కూడా విచారించేటటువంటి కార్యక్రమం చేసింది విచారిస్తారా రామోజీరావు గారిని విచారించడం ఏంటి రామోజీరావు గారు అంటే పెద్దవారిని విచారిస్తారా ఎంత అన్యాయం ఎంత అక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి చేస్తున్నారు అనేటువంటి మాటలు మాట్లాడారు మీరు చూసే ఉంటారు నాకు అది తెలియకడుగుతానండి సరే రామోజీరావు గారు స్వర్గస్థులు అయిపోయారు చనిపోయారు అది వేరే అంశం ఆయన గురించి నేను దూషణ భూషణలు మాట్లాడడం సరైనటువంటి విధానం కాదు కానీ రామోజీరావు గారైనా నేనైనా చంద్రబాబు అయినా ఎవరైనా చట్టానికి వ్యతిరేకలేం కాదే చట్టప్రకారం చేయవలసినటువంటి కార్యక్రమాన్ని చట్టప్రకారం చేయకోకుండా చట్టానికి వ్యతిరేకంగా చేస్తే మరి ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారు బోన్లో నిలబడ్డాడు కాదా ఇందిరాగాంధీ వెళ్ళి బోర్లో నిలబడింది కాదా మొన్న రాహుల్ గాంధీ గారికి పాపానికి శిక్ష పడిన తర్వాత రద్దు చేసినటువంటి వేరే విషయం చట్టానికి ఎవ్వరూ అతీతులు కాదు అనేది నగ్న సత్యం కానీ రామోజీరావు గారిని మాత్రం మనం ఎవరు విచారించకూడదు విచారించడానికి వీలు లేదు అనేకమైన అక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తి రామోజీరావు గారు రామోజీరావు గారు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టే అనేక సందర్భాల్లో మేము చెబుతూ వచ్చాం ఆర్థిక నేరస్తుడు వైట్ కాలర్ క్రిమినల్ రామోజీరావు గారు ఆయన సామ్రాజ్యం అంతా కూడా ఆయన పెట్టుబడులన్నీ కూడా అక్రమంగా తయారు చేసినవి తప్ప చట్ట ప్రకారం నడిచినవి కావు మీ అందరికీ తెలిసి మరొకసారి గుర్తు చేస్తా మార్గదర్శి ఫైనాన్స్ ఇది రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు వచ్చింది అప్పుడు చాలా స్పష్టంగా ఆర్బీఐ చెప్పింది రామోజీరావు గారు వసూలు చేస్తున్నటువంటి డిపాజిట్స్ అన్నీ కూడా అక్రమం ఆర్బీఐ చట్టం ప్రకారం వ్యతిరేకం వాటి మీద యాక్షన్ తీసుకోవాలి ఆ తీసుకునేటటువంటి హక్కు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని ఆ రోజు తేల్చి చెప్పిన తర్వాత రామోజీరావు గారి మీద కేసును ఫైల్ చేయడం జరిగింది హైకోర్టులో వేయటం జరిగింది ఆయన హైకోర్టులో తప్పుకోవడం కోసం అనేకమైనటువంటి స్టేలు తీసుకోవడానికి ప్రయత్నం చేసినా కూడా న్యాయస్థానాలు అంగీకరించలేదు కానీ చిత్రమైన విషయం మీ అందరికీ తెలుసు రెండు మూడు సార్లు నేను చెప్పా ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కోర్టు రెండుగా డివైడ్ అవుతున్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం వచ్చి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఏడో తారీఖు చివరి రోజున రామోజీరావు గారు కేసు కోర్టు వెళ్ళింది ఎట్ట వెళ్ళింది అది కొట్టేశారు రామోజీరావు గారు మార్గదర్శి ఫైనాన్స్ చేసిన తప్పుల మీద రాజశేఖర్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టినటువంటి కేసుని కొట్టేశారు ఏ పేపర్లోనూ రాలా ఇవాళ కూడా ఇది కూడా ఏ పేపర్లో రాలా నిజంగా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శి చిట్స్ ఫండ్ చిట్ ఫండ్స్ మీద ఇచ్చినటువంటి కేసుని సిఐడి విత్ర్రా చేసుకుని ఇది పెద్ద వార్త కదా ఎందుకు రాలేదు రామోజీరావు గారు కోర్స్ ఆయన చనిపోయారు అనుకోండి ఈనాడు పేపర్లో ఎందుకు రాలేదు ఈనాడు పేపరే కాదు ఏ పేపర్లో వాళ్ళ ఒక సాక్షిలో తప్ప దాన్ని భూస్థాపితం చేయాలనేటువంటి కార్యక్రమం ఆ రోజున కూడా నేను మనవి చేస్తున్నా ఎప్పుడైతే మార్గదర్శి ఫైనాన్స్ కేసుని హైదరాబాద్లో ఉమ్మడి కోర్టులో చివరి రోజున అప్పుడున్నటువంటి జస్టిస్ రజని కేసుని కొట్టివేసింది కూడా ఏ పేపర్లో రాలా గుట్టుసప్పుడు కావడా ఆపేశారు ఇది కూడా అంతే అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇది తప్పు దీన్ని బయటికి రానియకూడదు దీన్ని మనం మేనేజ్ చేసుకుని చేసుకుంటున్నాము అందువల్ల దీన్ని బయటికి రానివ్వకోకుండా ఆపేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఏ పత్రికలోనూ రాకోకుండా జాగ్రత్త పడేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇవాళ్ళకు కూడా దురదృష్టవశాత్తు ఒక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి మార్గదర్శి చిట్ ఫండ్స్ చాలా మీరు చూశారు మార్గదర్శి చిట్ ఫండ్స్ ఇప్పుడు చిట్లు లేవు ఎందుకంటే చట్ట వ్యతిరేకంగా చేస్తూ ఉంటే రిజిస్టార్స్ ఇవ్వలేదు పర్మిషన్ ఇవ్వలేదు ఏ చీటీకి ఆ చీటీనే వాళ్ళు అడిగారు అయ్యా మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ ఆర్బిఐ చిట్ ఫండ్ కంపెనీ చిట్ ఫండ్ యాక్ట్స్ ప్రకారం పంతొమ్మిది పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై రెండు ప్రకారం నడుస్తుందని మీరు నిరూపిస్తేనే మేము ఇస్తామన్నారు అందుకని ఆగిపోయినాయి డిపాజిట్స్ కూడా రాలేదు డిపాజిట్లకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఏర్పడింది అంత గందరగోళం ఏర్పడినటువంటి సంస్థ ఆల్మోస్ట్ ఆల్ దివాళా తీసే పరిస్థితికి వచ్చేసింది చట్ట ప్రకారం రావడం లేదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి క్విట్ ప్రోకో మమ్మల్ని రక్షించడానికి రామోజీరావు గారు ఉన్న కాలంలో ప్రయత్నించారు ఇప్పుడు రామోజీరావు గారి తదనంతరం వచ్చిన మేనేజ్మెంట్ కూడా మమ్మల్ని కాపాడుతుంది కాబట్టి దీన్ని మనం విత్డ్రా చేసేసుకుందాం అనేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళి అర్ధంతరంగా ఉన్నటువంటి కేసుని సిఐడి విత్డ్రా చేసుకోవటం అనేది చాలా ఘోరమైనటువంటి అంశం అయితే నేను మనవి చేస్తున్నా ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి మనం చేస్తున్నా రామోజీకి సంబంధించినటువంటి వారి కుటుంబ సభ్యులకి మనం చేస్తున్నా మీరు విత్ర చేసుకున్నది మాత్రం కేసు పోతుందని అనుకోమాకండి ఆ రోజున ఉమ్మడి హైకోర్టులో జస్టిస్ రజనీ గారు కొట్టేసినా ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి అది తెలుసుకొని సంవత్సరం తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు సుప్రీంకోర్టులో ఏం చెప్పాను ఎస్ దిస్ ద ఫిట్ కేస్ కింద కొట్టేయటం తప్పు మళ్ళీ విచారించండి అని తెలంగాణ కోర్టుకి వెనక్కి పంపిస్తే మన విచారణ జరిగింది విచారణ జరిగితే ఆర్బీఐ చాలా స్పష్టంగా కౌంటర్ పడేసింది ఎస్ రామోజీరావు గారు చేసినటువంటి డిపాజిట్స్ అన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనవి వారి మీద యాక్షన్ తీసుకోవాలి వారి మీద వసూలు చేయాలి అవసరం అయితే అని ఇటువంటి ఒక కౌంటర్ పడేసింది మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి కౌంటర్ పడేస్తో లేదు తెలంగాణ ప్రభుత్వం పడేస్తో లేదు వీళ్ళు సైలెంట్గా ఉన్నా ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాత్రం అట్టడ్డ ఢ ఢిల్లీ వెళ్ళి ఆయనే పర్సనల్గా ఎపిర్ అయ్యి ఆ కేసుని బతికించుకొచ్చాడు దీన్ని కూడా అంతే మీరేదో చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నాం అనుకున్నారేమో బట్ దీనిలో సాక్ష్యాధారాలు మెండుగా ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి చట్ట వ్యతిరేకంగా మీరు చిట్ ఫండ్ కంపెనీలు నడుపుతున్నారు ఆ చిట్ ఫండ్ కంపెనీలో ఉన్న డబ్బులన్నీ కూడా మీరు సొంతానికి వాడుకుంటున్నారు మీకున్నటువంటి అన్ని కంపెనీల్లోనూ వాటిని పెట్టుబడులు పెట్టుకుంటున్నారు ఇది దుర్మార్గమైన విషయం చిత్రమైన విషయం ఏంటంటే అసలు చిట్ ఫండ్ కంపెనీలో నా ఆధార్ కార్డు తీసుకుంటారు నేను తెలిసి ఉంటే వాళ్ళకి నా ఆధార్ కార్డు ద్వారా ఒక చిట్టు పాడతారు అంటే బ్లాక్ మనీ వ్యవహారం ఆయనకు కూడా తెలియదు ఆధార్ కార్డు ఉన్న ఆయనకు కూడా తెలియదు బ్లాక్ మనీ వ్యవహారం పైగా చిట్టు పాడిన తర్వాత ప్రైజ్ మనీ ఇవ్వరు దాన్ని డిపాజిట్ చేస్తారు రసీదు ఇస్తారు అంటే దట్ ఈస్ ఆల్సో డిపాజిటింగ్ అదే మార్గదర్శి ఫైనాన్స్ ఈ విధంగా చట్టాలను మొత్తాన్ని ఉల్లంఘించినటువంటి వ్యక్తులు రామోజీరావు గారి ఫిలిం సిటీ రామోజీరావు గారికి సంబంధించినటువంటి కుటుంబం అని మనం చేస్తున్నాం అలాంటి కేసుని వాళ్ళ పగడ్బందీగా విచారణ చేసి సాక్ష్యాధారాలను సాధించి కేసు పెట్టడానికి ముందుకు వెళుతున్నటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఆ కేసుని విథ్రా చేసుకుని రామోజీరావు గారికి సహాయపడాలనేటువంటి పరిస్థితిలో వారి కుటుంబానికి సహాయపడాలనే పరిస్థితుల్లో కోర్స్ రామోజీరావు గారు అనుకోండి దానికి మార్గదర్శికి సహాయం చేయాలి ఈనాడుకు సహాయం చేయాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో ముఖ్యమంత్రి స్టేటస్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా చేయటం ఏమైనా ప్రమాణ స్వీకారం చేస్తాం మనం బంధు ప్రీతిని ఇవన్నీ పక్కన పెడతా ఉన్నాం మరి ఇది ఏ ప్రీతితో చేస్తున్నాడో నాకు తెలియదు ఇది చాలా దారుణమైనటువంటి నిమిషం దీని మీద తప్పనిసరిగా ఎవరో ఉండవల్లి లాంటి వారు వస్తారు లేకపోతే మరొకరు వస్తారు మరొకరు వస్తారు లేకపోతే రాజకీయ పార్టీలు వస్తాయి ఖచ్చితంగా దీన్ని ఖండించాలని రాజకీయ పక్షాలు కూడా దీని మీద న్యాయ పోరాటం భవిష్యత్తులో కొనసాగుతుందని నేను అభిప్రాయపడుతున్నాను కాబట్టి రామోజీరావు గారు ఈ రకంగా చేసినటువంటి అనేకమైనటువంటి చట్ట వ్యతిరేక అన్నిటికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజున సమాధానం చెప్పవలసి ఉంటుంది అంటే నేను ఇక్కడ ఇంకో విషయం చాలా చాలా చక్కగా మేనేజ్ చేసుకోగలిగినటువంటి కెపాసిటీ ఉంటుంది రామోజీరావు గారి కుటుంబానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ వీళ్ళందరికీ కూడా అలా మేనేజ్ చేసుకుని ముందుకు వెళుతున్నారు తప్ప నేరాల నుంచి బయట కొట్టించుకుని వచ్చేటువంటి పరిస్థితి లేదు దాన్ని ప్రజలు గమనించాలని ముఖ్యంగా చిట్ ఫండ్ కంపెనీలు చాలామంది అడుగుతున్నారు కదా ఇవాళ రాష్ట్రంలో వారికి ఒక న్యాయం రామోజీరావు గారు ఒక న్యాయ చెప్పండి నేను ఇంకో మాట చెప్తా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా సిబిఐ మన రాష్ట్రానికి రావడానికి వీలేదని ఒక చట్టం చేశారు మనం తీశారు అనుకోండి మళ్ళా అలాగే చిట్ ఫండ్ కంపెనీ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ టూ మా రామోజీరావు గారికి కొట్టిందని చెప్పానండి ఒక చట్టాన్ని తీసుకురామండి ఇవాడికి అభ్యంతరం లేదు ఈ రాష్ట్రంలో నేను మనవి చేస్తున్నా ఈ రాష్ట్రంలో అనేకమైన కార్యక్రమాలు మీరు ఇచ్చినటువంటి హామీలు వాటిని నెరవేర్చాలి అవి నెరవేర్చడం పోయి ఎట్టా రామోజీరావు గారిని కాపాడుకుందాం ఎలా అవినీతి పనులు కాపాడదాం ఎవరైతే నాకు ఎన్నికల్లో సహాయం చేశారో వాళ్ళని కాపాడుకుందాం అనేటువంటి ఒక దుర్భూతితోనే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు తప్ప చట్టానికి అనుకూలంగా ఈ ప్రభుత్వాన్ని నడపడంలో విఫలమవుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నోన్నాయండి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు తల్లికి వందనం శ్రీమద్ రామారామణ గోవిందో రైతు భరోసా శ్రీమద్ రామారామణ గోవిందో వాలంటీర్లు వాలంటీర్లు ఏమైనా రేస్ వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు వాళ్ళకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తా అన్నావు ఉన్న ఉద్యోగం పోగొట్టావు ఎన్నో హామీలు ఇచ్చి వాటి అన్నింటినీ నెరవేర్చవలసినటువంటి మీరు హామీలన్నీ తొంగులో దొక్కి రామోజీరావు గారిని కాపాడుదామా వారి కుటుంబాన్ని కాపాడదామా లేకపోతే తనకు సహాయం చేసినటువంటి ఈ దుష్ట చతుష్టయాన్ని కాపాడుకున్నామా వాళ్ళని దోచుకుని పంచుకొని తిందామా అనేటువంటి ధోరణిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుందని దీన్ని బట్టి మరింత క్లియర్గా అర్థమవుతుంది వచ్చిన మూడు మాసాల్లోనే క్రైమ్స్ చేసినటువంటి రామోజీరావు గారి మార్గదర్శి కంపెనీ నుంచి దాని మీద ఉన్న కేసుని విథ్రా చేసుకునేటటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదరుచుకున్నాను ఎంపీలు పిరాయింపులు ఇద్దరు ఎంపీలు రాజీనామా చేసినట్టుగా నేను వచ్చాము ఇదేం కొత్త చాలా సందర్భాల్లో చాలామంది పోయినసారి మీకు గుర్తుంది కదా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇరవై ముగ్గురుని తీసుకెళ్ళిపోయాడు ఏం చేసుకున్నాడే నాకు అర్థం కాలేదు ఇవాళ నేను ఒకటే మనవి చేస్తున్నా ఒక నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయగలిగిన వాళ్ళే ఖచ్చితంగా పార్టీలు మారకోకుండా ఉంటారు అలా పార్టీలు మారే వాళ్ళని మనమేం చేస్తాం ఇంకొక అంశం కూడా చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం అంతా పార్టీలు ఫిరాయించే వాళ్ళని ప్రోత్సహించటమే వారిని కొనటమే లేదా తన దగ్గర ఉన్న వాళ్ళు అమ్ముకోవటమే రాజకీయం అంటే అమ్ముకోవడం కొనుక్కోవడం అనేటువంటి నీచ స్థితికి రాజకీయాలను దిగదార్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయ రంగ ప్రవేశంతోనే ఇలా కొంటాలు అమ్మటాలు నేనైతే చాలా సంతోషంగా ఉన్న ఒక విషయంలో ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే ఎంతో మందిని కొనడానికి ప్రయత్నం చేశాడు చంద్రబాబు నాయుడు గారు కానీ సెబాష్ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎంపీటీసీలు జడ్పీటీసీలు కౌన్సిలర్సు పోయినోళ్ళు పోగా ఉండోళ్ళు సెబాష్ అని మీసం మెలేసి నిలబడ్డారు అందుకే బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా గెలిచారు కానీ మా దురదృష్టం ఏంటో ఎంపీలు ఇస్తే ఒకళ్ళకి ఇద్దరికి పాపం తెల్లారి పాటికి ఆ పార్టీలో చేరిపోయారు వాళ్ళని చూసేనా సిగ్గు తెచ్చుకోండి బాబు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అది నేను మనవి చేసిందంటే చంద్రబాబు నాయుడు ఇవాళ చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు పార్టీని ప్రాయింపులు ప్రోత్సహించాం ఎవరైనా రాజీనామా చేసి వచ్చి రావాల్సిందే సుభాష్ కొత్త ఎత్తు కదా రాజీనామా చేయడానికి ఏం చేస్తున్నావు మొదలు పాలు తాగుతూ పిల్లనుకుంటుందంటే ఎవడు చూడలేదని ఆయన అనుకుంటున్నాడు రాజీనామా చేయడానికి నువ్వేం చేసావో ఇవాళ కాబట్టి రేపు రేపు కాబట్టి ఎల్లుండి బయటకు వస్తాయి కదా వీళ్ళ చేత రాజీనామా చేయటం ఇంకోటి చేత ఏమో నామినేషన్ ఇచ్చటం వాళ్ళని గెలిపించుకోవటం వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం వీళ్ళకి ఇవ్వటం వీళ్ళకి ఏదో ఇవ్వటం ఈ తతంగం అంతా జరుగుతూ ఉంది నేను ఒకటే మనవి చేస్తున్నా ఎందరు ఎన్ని పార్టీలు మారినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవ్వరూ ఏమీ చేయలేరు ఫార్టీ పర్సెంట్ ఓట్ నే మనవి చేస్తున్నా ఒక్కరే సింగిల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఫార్టీ పర్సెంట్ ఓట్ సాధించినటువంటి వ్యక్తి అందరు కలిసి వచ్చారు ముగ్గురు మామూలు కాదు ముగ్గురు కలిసి వచ్చారు ఒకరు కేంద్రంలో పరిపాలన చేస్తున్నవారు ఒకరేమో అత్యంత పవర్ఫుల్గా ఉన్నానని చెప్పుకోబడుతున్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి వస్తే మాకు ఫార్టీ పర్సెంట్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాకు ఓట్ బ్యాంక్ చెక్కు చదరకోకుండా ఉంది ఎంతమంది వెళ్తే ఏంటి నాక ఎంతమంది నువ్వు కొంటే ఏంటి ఎంతమందిని ఎత్తుకుపోతే ఏంటి వీఆర్ నాట్ వరింగ్ అబౌట్ దాట్ అని మనం చేస్తున్న పార్టీ ఫిరాయింపులు చేసిన వారు నేను చెప్పాను మొన్న కూడా పరువు పోగొట్టుకోవడమే తప్ప ప్రజాదరణ ఎప్పుడు వచ్చిన చరిత్ర లేదు ఇది కూడా అంతే వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు ఎవరో ఒకళ్ళు ఇద్దరు అదృష్టం ఉంటే బయటపడతారు తప్ప పార్టీలు మార్చిన వాళ్ళు నైతిక విలువలకు కట్టుబడని వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయినటువంటి సంఘటన కోకులలుగా ఉన్నాయి ఇది కూడా అంతే పెద్ద నాయకుల పేర్లు ఎవరో బయన అధిక ఈలో రాస్తున్నారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఎవరు మా సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు రాస్తున్నారు కాదంబరి నరేంద్ర కుమార్ జత్వాని అంటామే ఆ కథ ఏంటో నాకు అర్థం కాల మొత్తం ఈనాడు ఆంధ్రజ్యోతి తెలుగుదేశం మొత్తం రామకృష్ణ రెడ్డి గారి విడిపోతున్నారు ఈ సత్తారామకృష్ణ గారు ఏం చేశాడే జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నాడు నేను ఇంకోటి మనవి చేస్తున్నా ఆయన బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఒక జనరలిస్ట్ సాక్షిలో పనిచేశారు అప్పటి నుంచి నాకు తెలుసు ఉదయంలో పనిచేసినప్పటి నుంచి కూడా నాకు తెలుసు ఆయన మీద ఎంత అక్కస విలపిస్తున్నారయ ఆయన ఏదో చేసేసి ఆయనకి ఏం సంబంధం నేను అడుగుతా ఉన్నా ఆయనకి ఏం సంబంధం ఈ కేసులో ఈ జత్వాని కేసు కుక్క తోక పట్టుకొని గోదావరి అనుకుంటున్నారు చూద్దాం ఏం జరిగిద్దో తీసుకొచ్చారు కదా ఇవాళ ఏం జరిగిద్దో చూద్దాం కుక్క తోక పట్టుకొని గోదావరి వేదాలనుకుంటున్నారు ఇది ఇవాళ నేను చెబుతున్న భూమి ర్యాంక్ కాబోతుంది ఆ జత్వానినా ఆమె మేము పేరునది లేదు జత్వానీ కేసులో ఏదో చెయ్యాలని గాలి మెడలు గడుతున్నారు అవన్నీ కూడా తెలుస్తాయి నిదానంగా ఆమె హిస్టరీ ఏంటో చాలా చోట్ల చూస్తున్నాను నేను చెప్పకూడదు ఇవాళ కాబట్టి రేపు తెలుస్తుంది రేపు కాబట్టి ఎల్లుని తెలుస్తుంది ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి చంద్రబాబు అందరూ కలిసి మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీద పడి ఆయన ఏదో చేయాలనే పడతా ఉన్నారు మీరు ఏమి చేయలేరయ్యా ఎందుకంటే ఆయన ఏమి పాపాత్ముడు కాదు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారుగా ఉండటమే పాపమా నేను మంత్రిగా ఉండటమే పాపమా మా మీద కక్ష సాధింప ఏమిటిది నాకు అర్థం కాలేదు చాలా దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారు ఈ దుర్మార్గమైన ఆలోచన ఇవాళ బాగానే ఉండొచ్చు టీవీలో బ్రహ్మాండంగా వేస్తున్నారు కాబట్టి ఏంటో ఏం జరిగిపోతుందో కొత్త కొత్తగా ఉంది బ్రహ్మాండంగా ఉంది సెన్సేషన్గా ఉంది అనుకోవచ్చు నిదానంగా వాస్తవాలన్నీ బయటకు వస్తాయి ఎవరేంటో ఆమె పెళ్లిన జత్వాని ఏంటో ఆమె కథ ఏంటో ఆమె పూర్వపురాలు ఏంటో ఆమె ఇంతకుముందు ఏం చేసిందో ఇవన్నీ బయటకు వస్తాయి కదా అంత తేలిక ఉంటాయా ప్రభుత్వం మీ చేతిలో ఉందని మీడియా మీ చేతిలో ఉందని ఏదోదో కట్టుకథనాలు మీరు వినిపిస్తే అవి నిలబడతాయా యాసిడ్ టెస్ట్కి నిలబడతాయా ఇవాళ నాకు తెలిసి ఏమీ లేదు నాకు అనిపిస్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఒక కేసులో అమ్మ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేసిన అధికారులు అందరి మీద వీళ్ళకి అక్కడ తీసుకుందాం చట్ట ప్రకారం పోయారు వాళ్ళు నువ్వు ఏం చేశావు నువ్వు స్కామ్కు పాల్పడ్డావు ఆ స్కామ్లో నిన్ను అరెస్ట్ చేశారు అది చట్ట ప్రకారం చేసినటువంటి అరెస్టు అరెస్ట్ చేయడానికి ఉన్నటువంటి అధికారుల మీద అరెస్ట్ చేయడానికి దోహదం చేసినటువంటి అధికారుల మీద వారందరి మీద కక్ష తీర్చుకోవాలనేటువంటి ఆలోచన నేను చాలా చిత్రంగా చూస్తున్నానయ్య ఐపీఎస్లు కాదంట వైసీపీఎస్ అంట ఏందో మరి ఐపీఎస్లు ఐఏఎస్లు వాళ్ళు కూడా ఒక పెద్ద డివైడ్ చేసి పారేశాడు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పరిపాలనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు అంట వాళ్ళు ఎట్లా వైసీపీలో అవుతారు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ప్రకారం వాళ్ళ ఆదేశాల ప్రకారం చట్ట ప్రకారంగా పనిచేసేటటువంటి వ్యక్తులే వాళ్ళందరి మీద కక్ష తీర్చుకోవడానికి ఏదో కుక్కతో ఒక పట్టుకొని గోదావరి ఇదే కార్యక్రమం చేస్తున్నారు పోలీస్ ఆఫీస్ని దీనిలో టార్గెట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు మా సజ్జర్ రామకృష్ణారెడ్డి గారిని టార్ టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి ఉడత ఊపులకి ఏం భయపడమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఏముంది ఇప్పుడు ఇప్పుడు సీను అనంతబాబు లేకపోతే నా మీద పెట్టిన కేసు నా మీద పెట్టిన ఎన్ని ఏంటి నాకు అర్థం కాలా గాలిలో బీకడం తప్ప ఏమైనా ఉందా దువ్వాడ అందరికి తెలిసిన విషయమే కదా ఏం లేదు పాత కేసులు తవ్వటం దానిలో ఏమన్నా కూడా పెట్టడం ఆ బాలకృష్ణ కాల్పులు కేసు కూడా తోగుతారేమో నాకు అర్థం కాదు మరి ఇవాళ నాకు అవనగడలో డాక్టర్ శ్రీహర్రావు అని మాకు కూడా బాగా తెలుసు ఆయన పాపం చనిపోయాడు ఆ కేసులో సింహాది రమేష్ను పెట్టాలని ఇప్పుడు మళ్ళీ సిఐడికి ఇచ్చారు అంటే పాత కేసులు తవ్వి దానిలో ఎవరినో ఇదిగించాలని ఎంత ఒక గెలిచిన ఉత్సాహంలో కళ్ళు బైర్లు గమ్మి పోలీసులు వాళ్ళు చెప్పినట్టు ఇంటారేబోననే ఉద్దేశంతో కేసులు పెట్టేటటువంటి కార్యక్రమం రోపలు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ మా ఎమ్మెల్యేలను టార్గెట్ చేశారు కదా మా పిల్లల రామకృష్ణారెడ్డిని రోపలు పెట్టారు ఆ కేసు ఏంటో తెలుసా మీకు అసలు అసలు గాయం లేదు త్రీ నాట్ సెవెన్ గాయం లేదు కేసు కూడా ఎప్పుడు పెట్టారు సంఘటన జరిగిన పది రోజులు కేసు రిజిస్టర్ చేశారు ఆ కేసులు ఈయన పెట్టారు సుమారుగా రెండు పై పైచిలకు ఆయన్ని రోపలు చేసేట కార్యక్రమం చేశారు మేనేజ్మెంట్ అంటే ఏ విధంగా మేనేజ్మెంట్ సీడీ పంపరు ఇన్వెస్టిగేషన్ అంటారు పర్సన్ పిలవాలి మన ఆయన తీసుకోవాలి తీసుకోవాలంటారు ఇట్లా డ్రాగన్ డ్రాగన్ చేసి ఆయన అరాస్ట్ చేసేటువంటి పద్ధతి అలాగే మన రమేష్ వాళ్ళ అబ్బాయిని రాజువుని రూపలు పెట్టే కార్యక్రమం అదేవిధంగా తెలుగుదేశం ఆఫీస్ మీద జరిగిన దాడిలో ఇప్పుడు కొత్తగా కొంతమందిని చేర్చడం అభిరెడ్ని వాళ్ళు చేర్చడం వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం అలాగే శ్రీహరిరావు గారు చనిపోతే డాక్టర్ గారు ఆ కేసులో ఇవాళ రమేష్ని పెట్టడం ఇట్లా అందరినీ కేసుల్లో పెట్టి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ అవుతాయి వాస్తవాలు ఉంటే ఎవరినైనా చేయొచ్చు తప్పలేదు మర్డర్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా రూపలు వేయాల్సిందే ఓ త్రినాట్ సెవెన్ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా రోపలేయాల్సిందే ఫాయిస్ చేసి కేసుల్ని వేసి ఏదో బెదిరించాలని మీరు చేసే ప్రయత్నాలు నిలబడతాయా నిలబడవు కాలగర్భంలో అన్నీ కూడా తెలుస్తాయి చరిత్ర చెప్పిన సత్యాలు ఇవన్నీ కూడా గుర్తు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం ఏమో మరి నా గుడ్లవల్లేరు కేసులో ఏదో నేను ఇందాక పత్రికలో ఉంటున్నా ఏదో సీసీ కెమెరాలు పెట్టి చేశారని దాని మీద ఏంటో నాకైతే ఐ హ్యావ్ నో డీటెయిల్స్ చూద్దాం ఏం జరిగింది ఓకే